నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఇగో ఈరోజు మన ఛానల్లో మాగాయ పచ్చడి పెట్టుకుందాం. ఇగో అమ్మ, పెద్ద రసాలు ఇవి. దీంతో మాగాయ పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పీస్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇది చెక్కు తీయకుండా ఆవకాయ ముక్కల్లాగానే కోసి ఈ ఉప్పులో ఊరపెట్టి మూడో రోజు ఎండబెట్టి, ఒక రోజు కానీ రెండు రోజులు కానీ ఎండబెట్టి తర్వాత కారమే కలుపుకుందాం. చూపిస్తా. ఇది మా అత్తగారు నేర్పిన పచ్చడి. ఇది నేను మీకు చేసి చూపిస్తా, చాలా బాగుంటుంది. ఇంగ వేసి తాలింపు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూపిస్తా. ఈ కడిగి శుభ్రంగా ఆరబెట్టుకుని ముక్కలు కోసుకుని ఉప్పులు వేసి చూపిస్తా మీకు. ఇగో అమ్మా, ముక్కలన్నీ కోసుకున్నాం కదా, కొంచెం ఆరిని చక్కగా ఇగో కొలుచుకుందాం. ఇప్పుడు ఎన్ని ఎన్ని అవుతాయి, ఎన్ని సేర్లు అవుతాయి. ఇది సేరు డబ్బా, ఇట్లా కొలుచుకోవాలి పచ్చడికి. మూడు అయినాయి, మూడు డబ్బాలు అయినాయి. ఇంకో కొంచెం ముక్కలు అంతే, గుప్పుడు ముక్కలు అయినాయి మూడు డబ్బాలు. దీనికి దీనికి ఇదిగో అమ్మ, అర్ధ అర్ధసరికి కొంచెం తక్కువగా వేస్తున్నాను. పులుపు బాగా ఉంది ఇది, అందుకని ఉప్పు పడద్ది. కల్లుప్పు వేస్తున్నా, ఊరాలి కదా మనకి, కల్లుప్పు వేస్తున్నాను. ఇట్లా పెట్టేసి మూత పెట్టేసి పెట్టుకుందాం. సాయంకాలం ఒకసారి మళ్ళీ కుదించుకుందాం. రేపు ఒకసారి కుదించుకుంటే నీళ్లు వచ్చేస్తాయి కదా, పైది కింద కిందే పైకి వచ్చి ఊరతాయి అన్నమాట ముక్కలు. అప్పుడు మూడో రోజు ఎండలో పెట్టుకుందాం. ఎండలో పెట్టేటప్పుడు చూపిస్తానమ్మా మళ్ళీ మీకు. చూడండి అమ్మా, మొన్న మాగాయ పచ్చడికి వేసుకున్నాం కదా మనం ముక్కలో ఉప్పు కలిపి. ఇక చూడండి నీళ్లు చక్కగా ఎలా వచ్చేసినాయో, ఇట్లా నీళ్లు వస్తాయి అన్నమాట ఉప్పుకి. ఇప్పుడు మూడు రోజులు అయిపోయిందిగా, మూడో రోజు ఎండలో పెట్టుకున్నాం. ఈరోజు ఎండిన దాన్ని బట్టి చూసి అప్పుడు ఈరోజు కలుపుకుందామా రేపు కలుపుకుందామా చూద్దాం. ఇవన్నీ ముక్కలు తీసేసి ఊట మట్టికి లోన పెట్టేసుకుని ముక్కలు ఎండిపోయాక అప్పుడు ఓటలో వేసేసి అప్పుడు కారం అన్నీ కలిపి తాలింపు పెట్టి చూపిస్తాం మీకు తర్వాత.
చల్లమిరపకాయలాగానా?
చాలా మిరపకాయలాగానే వడిలిపోవాలి ముక్క, పచ్చి లేకుండా వడిలిపోవాలన్నమాట. వడిలిపోయాక అప్పుడు కలుపుకోవాలి కారం వేయని.
ఇగమ్మా మొన్న మామిడికాయ ముక్కలు చూపించాను కదా మాగాయ పచ్చడి, కానీ ఇగో చూసారా, ఊరబెట్టుకున్నాం మూడు రోజులు. మూడో రోజు తీసి ఎండలో పెట్టా, రెండు రోజులు ఎండబెట్టా. ఎండబెట్టా చక్క చూసారా ఇలా మెత్తగా అయిపోయింది. ఇలా నొక్కితే అలా అయిపోవాలన్నమాట. చక్క రోజు పెట్టాను, నిన్న పెట్టాను అనమాట. నిన్న పొద్దుట మరి సాయంకాలం వరకు ఉంచాను. నీళ్ళన్నీ చక్కగా ఎగిరిపోయి చిక్కగా వచ్చిందనమాట ఊట. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాం. కారం తగినంత కారం వేసుకుని కలిపేసి తాలింపు పెడదాం. ఇదిగో దీంట్లో కావాల్సింది ఇదిగో ఇంగువ, పలుకులు ఇంగువ అనమాట. ఇది గట్టి ఇంగువ. కొద్దిగా నూనెలో ఏం చేసి చితక కొట్టుకుందాం. కొట్టుకుని అప్పుడు కలుపుకుందాం అనమాట. ఎల్లుల్లిపాయలు కొంచెమేమో పేస్ట్ చేసి వేసుకుందాం, కొంచెమేమో కచ్చాగా వచ్చాక కొంచెం నలిగి నలకుండా ఉండి తాలింపులు వేసుకుందాం. ఇకమ్మా బాండి పెట్టాను, పొయ్యి ఇచ్చి దీంట్లో సరిపడగా మెంతులు వేసుకుందాం, పొడి చేసుకుందాం. మెంతులే కొంచెం ఎక్కువ వేసానమ్మా, అంతే మాగాయ పచ్చడి కదా, మెంతులు అయితే బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. మెంతులు మూడు స్పూన్లు వేసాను, ఆవాలు తక్కువ వేసుకున్నాం. కొంచెం ఇవి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకుంటే బాగుంటాయి అన్నమాట, చేదు లేకుండా కమ్మదనంగా ఉంటాయి అన్నమాట. వేద్దాం ఆవాలు రెండు స్పూన్లు వేసాయి, కొద్దిగానే ఎక్కువ మా ఏకక్కర్లా చాలు కట్టేద్దాం, ఈ వేడికి సరిపోతాయి. ఇది పచ్చడి వేరే మోడలమ్మా, ఇది బాగుంటుంది. మా కృష్ణా జిల్లాలో పట్టుకున్నాం అన్నమాట. ఇది మా అత్తగారు నేర్పారు నాకు, అందుకని అలా మీకు పట్టి చూపిస్తున్నా. గోదావరి సైడ్ అయితే అందరూ మాగాయ పచ్చళ్ళు చిన్న ముక్కల కింద, పొడవు ముక్కల కింద, పచ్చి మాగాయ, ఎండి మాగాయ అలా పట్టుకుంటారు. మా కృష్ణా జిల్లా సైడ్ అయితే ఈ చెక్కు తీయకుండా ఆవకాయ ముక్కల్లాగానే కోస్తారనమాట. వాళ్ళకి పీచున్న కాయలు ఎంచుకుంటారు, చిన్న రసాలు పెద్ద రసాలు అటువంటి అయితే బాగుంటాయి పీచు మాగాయ పచ్చడికి. ఇవి ఇట్లా వేయించుకుని తీసేసుకుని చల్లారాక పొడి పట్టుకుందాం, తర్వాత చూపిస్తా. తాలింపు పెట్టేసుకుందాం. వేయించుకుందాం ఒక స్పూన్ వేసి. ఇది ఎందులో పెట్టినా పడిపోతుంది. ఇగో అమ్మ ఈ పచ్చడి అంతటికి ఇంగువే మేను ఈ మాగాయ పచ్చడికి.
మంచి స్మెల్ వస్తుందా?
ఇక మాగాయ పచ్చడి అంటే ఇంగుతోనే చక్కగా ఇది పొంగించుకుని తీసేద్దాం. కొంచెం దోరగా వేయాక
మిక్సీ పట్టుకోవాలి అది.
కొంచెం దీంట్లో వేసి దంపుకోవచ్చు. ఈ పచ్చడికి ఈ ఎల్లుల్లిపాయలు ఏమి ఇంగువ అంతే. దీంట్లోనే తాలింపు పెట్టేసుకుందాం మనం. ఇక నూనె వేసుకుని ఒక స్పూన్ నూనె వేసి వేయించుకుంటే చక్కగా ఇలా పొడి అవుద్ది అనమాట. మంచి స్మెల్ వస్తుంది, వేయించుతుంటే స్మెల్ వచ్చేస్తాయి.
ఇది ఇట్లా కొట్టుకోవాలి, నూరుకోవాలి, ఇట్లా నూరుకోవాలి చాలు. మనకు ఒక స్పూన్ అవుద్ది అనమాట, స్పూన్ నిండా చాలు. ఈ పచ్చడికి ఇదే, ఈ రెండే మంచి స్మెల్ వచ్చేవి, రుచి ఇచ్చేది కూడా. నూనె చల్లారిద్ది, ముందే పెట్టుకుంటే కారం అవన్నీ కలుపుకునేలాగా పెట్టుకుందాం. ఒక అర లీటర్ నూనె పోసుకుందాం, బాగుంటుంది పచ్చడి. ఎండిన ముక్కల్లో బోట కూడా ఎండలో పెట్టుకున్నాం కదా, ఇది పోసేద్దాం. పోసేసి కారం కలుపుకుందాం. ఇదిగో అమ్మా కారం, మన ఆవకాయ కారం. ఇదిగో పావు కేజీ డబ్బా ఇది. దీనికి కొద్దిగా ఎల్తుగా పోస్తున్నాను. పోసుకున్నాం కదా, ఇవి పట్టుకుందాం మెత్తగా పొడలే.
ఆవాలు మెంతులు.
ఆవాలు మెంతులు పౌడర్ చేసుకుందాం, కలిపేసుకుందాం. దీంట్లో కారం ఉప్పు సరిపడగానే వేసాను ముందే, ముక్కలకు సరిపడగా చూసుకుని. ఇది నాలుగు ఐదు రోజులు, ఒక వారం రోజులు అయితే కానీ ఇదంతా ఓట రాదు, ఎండిన ముక్కలు కదా.
ఆవకాయ అయితే మూడు రోజులు వెయిట్ చేయాలి, దీనికి వారం రోజులు వెయిట్ చేయాలి.
ఈ వర్షాలు పడితే బాగా చెమ్మ వస్తుంది అన్నమాట దీనికి, ఎండిన ముక్కలు కదా, నూనెకి ఇట్లకి అన్నిటికీ చెమ్మ వస్తుంది అన్నమాట. అయ్యేమో తాలింపు. దీనికి ఒక టిప్పు చెప్తా, ఇలా మధ్యలో ఎందుకు పెట్టానో చూపిస్తాను నీకు, చెప్తా. పిల్లలకు తెలియదు కదా, చక్కగా పట్టుకోవడానికి మీకు అంతా విపులంగా చెప్తున్నా. ఎందుకంటే కొలతలే కానీ అన్నీ కూడా మీకు ఇలా ఎందుకు పెట్టింది అమ్మ అని అనుకో అనుకోవచ్చు మీరు వీడియో చూస్తూ. చూపిస్తా మీకు. ఇదిగో ఈ మధ్యలో ఎల్లుల్లిపాయ ఎందుకు వేస్తాను తెలుసా? ఇలా కాగే కాగే నూనె తీసి ఈ ఎల్లుల్లిపాయ మీద వేస్తే ఇలా పొంగుద్ది అనమాట చక్కగా. అప్పుడు స్మెల్ అదిరిపోద్ది అనమాట. చూసారా, ఇట్లా మా పెద్దోళ్ళు ఇలా చేసేవాళ్ళు అమ్మా ఈ పచ్చళ్ళు, అందుకని అంత టేస్టీగా ఉండే. చూసారా, ఇట్లా సర్రం అనాలన్నమాట. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. అది స్మెల్ చూడండి ఎలా వస్తుంది ఆ స్మెల్. ఇప్పుడు పొయ్యి కట్టేద్దాం, ఇంకా అక్కర్లా మనకి ఏగక్కర్లా. ఈ వేడికే ఇవన్నీ మగ్గిపోతాయి. మెంతులు ఆవాలు వేసానమ్మా, ఇగో వేడికి. ఇగో ఎల్లుల్లిపాయలు కచ్చా పక్కగా ఇలాగైతే చక్కగా ఊరి దాంట్లో బాగుంటాయి చాలు. ఈ వేడికే మనకి. ఇది చల్లారిపోయాక మనం పచ్చడిలో కలుపుకుందాం.
ఈ వేడికి మగ్గిపోతాయి అన్నమాట ఎల్లుల్లిపాయలు, యాగక్కర్లా మగ్గిపోతాయి. చితక్కొట్టాం కదా, మగ్గిపోతాయి. ఇంకా దీంట్లో ఇంకేం అక్కర్లా. ఇదిగో మన నూరుకున్న ఇంగు కూడా ఉంది కదా, వేసేస్తున్నా. ఇదే అమ్మా ఈ పచ్చడి స్పెషల్. ఎంత బాగుంటుందో ఈ పచ్చడి. నిలవ ఊరే కొలిది ఇక సేవ వచ్చినట్టు వస్తుంది అనమాట. చక్కగా ఊట ఊరి అంత టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందమ్మా. మీకు తెలియదు కదా, ఒకసారి పెట్టి చూడండి తెలుస్తుంది. ఒక్క ఒక ఒక అర డజన్ కాయలు అయితే చాలు మనకి. ఒక కేజీ రెండు కేజీలు ముక్కలు తెలియని పిల్లలు ఉంటారు కదా, ముందు పట్టుకోండి. ఇక చూసారా చక్కగా ఏగిపోయినాయి. పొయ్యి కట్టేసాను అయినా ఏగిపోయినాయి. నూనె కాగి ఉంది కదా, ఏగిపోయినాయి. మాడ పెట్టుకోకూడదు, మంచి స్మెల్ వస్తుంది. ఇంకో చూసారా, ఇప్పుడు చల్ల కొద్దిగా చల్లారాక ఇందులో కలిపేసుకుందాం. ఇదిగో అమ్మ మన తాలింపు చల్లారిపోయింది, దీంట్లో పోసేద్దాం. శనక్కాయ నూనె వేసానమ్మా నేను. శనక్కాయ నూనె అయితేనే కమ్మగా ఉంటుంది. తాలింపు ఎంత కమ్మన వాసన వస్తుందో. ఇంకా చూసారా మన గుమ్మగుమ్మలాడే మాగాయ పచ్చడి, ఎండి మాగాయ పచ్చడి అనమాట. ఎల్లుల్లిపాయ వాసన, ఇది ఇంగ వాసన, ఈ పల్లి ఆయిల్ వాసన సూపర్గా వచ్చేస్తుంది అనమాట. మీకు తెలియదు కదా, మేము ఆస్వాదిస్తున్నాం ఇదంతా. చాలా బాగుందమ్మా. ఇదిగో చక్కగా అన్నీ సరిమానంగా సరిపోయినాయి. ఇట్లా తీసి మన జాడీలో పెట్టేసుకుంటామే. నూనె కూడా కొంచెం ఎక్కువ ఉంటేనే ఊట బాగా వస్తుందమ్మా. నూనె కొద్దిగా ఎక్కువ ఉండాలి, లేకపోతే విడివిడిగా అయిపోయినట్టు ఎండలకి బాగోదు. ముక్కలు ముక్కలు పీ ముక్కలు పీల్చుకోకుండా వదిలేస్తుంది అనమాట ఈ ఊటని. కొంచెం నూనె ఎక్కువ ఉంటే అది ఈ ఊట అన్నీ కలిపి. చూసారా మన మాగాయ గుమ్మగుమ్మలాడే మాగాయ పచ్చడి. ఇదిగో అమ్మా కొద్దిగా ఊట తీసుకుని టేస్ట్ చేద్దాం. ఇప్పుడు ఎలా ఉందో రుచి ఎలా ఉందో చూద్దాం, చూసి చెప్తా. ఉప్పులు కారాలు అన్నీ కన్ సరిపోయినాయా లేదా అని. రండి టేస్ట్ చేద్దాం. అబ్బా నాకు నలభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయా నేను. నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినమ్మా ఈ పచ్చడి టేస్ట్ చూసి. మా అత్తగారు చేశారు నా పెళ్ళైన కొత్తలో, ఆవిడ చెప్పింది అనమాట ఇది. ఆ టేస్ట్ ఇప్పటికీ అదే అదే వచ్చింది ఆ టేస్ట్. ఈ ఇంగతో ఈ ఎల్లుల్లిపాయతో అలా వచ్చింది. అబ్బాయి ఎంత బాగుందమ్మా. నలభై సంవత్సరాలు వెళ్ళిపోయాయి వెనక్కి. మీ అందరూ చేసుకోండి అమ్మా, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. చూడండి ఎంత బాగుందో. నోరు బాగున్నప్పుడు అలాంటప్పుడు కొద్దిగా వేడి వేడి అన్నంలో వేసుకుని, ఇష్టమైతే నెయ్యి వేసుకోండి, లేకపోతే పప్పు నూనె వేసుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. చాలా బాగుంటుందమ్మా, చేసుకోండి అందరూ. ఎంత బాగుందో ఎండి మాగే పచ్చడి, ఇంగ వేసి తాలింపు పెట్టిన ఎండి మాగే చాలా బాగుందమ్మా. చేసుకోండి అందరూ, ఆస్వాదించండి, ఆనందించండి, చేసుకుని తినండి. సరే అమ్మ, బాయ్.